Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ ఎటువంటి మసాలాలు కానీ వెజిటబుల్స్ కానీ అవసరం లేకుండా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా లంచ్లోకైనా లంచ్ బాక్స్లోకైనా చాలా క్విక్గా చేసుకునే రెసిపీని చూపించబోతున్నాను. అంతేకాదండోయ్, ఈ రెసిపీ మీకు నైవేద్యంలోకైనా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. అదే కమ్మని రుచితో ఉండే కొత్తిమీర పులిహోర. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. దీన్ని తయారు చేసుకోవడానికి మనం ముందుగా మిక్సీ జార్లోకి కారానికి సరిపడా పచ్చిమిర్చిని, చిటికెడు పసుపుని వేసుకొని దీంతోపాటు శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. అలాగే దీంట్లో గ్రైండ్ చేసుకోవడానికి వాటర్ కాకుండా నిమ్మరసం వేసుకోవాలి. అది కూడా 1 or 2 tablespoons మాత్రమే వేసుకోవాలి. అంతకన్నా ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి, మనం చేసే పులిహోర కొత్తిమీర పులిహోరలాగా అనిపించదు, నిమ్మకాయ పులిహోరలాగా అనిపిస్తుంది. కాబట్టి క్వాంటిటీకి తగినట్లుగా 1 or 2 tablespoons మాత్రమే నిమ్మరసం వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో పోపుకు సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ అయినాక 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుళ్ళను వేసి 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లో సగం వరకు ఫ్రై అయినాక టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, వాటితో పాటు కొద్దిగా జీడిపప్పు ముక్కల్ని వేసేసుకొని వీటన్నిటిని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని అదే లో ఫ్లేమ్ మీద పోపంతా ఎర్రగా వేగేదాకా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి లో ఫ్లేమ్ మీద వేగితేనే చక్కగా లోపల వరకు ఫ్రై అవుతాయి. ఇప్పుడు దీంట్లో ఒక ఎండుమిర్చి, చిటికెడు ఇంగు కూడా వేసుకోవాలి. పులిహోర చేసేటప్పుడు ఇంగు కంపల్సరీ వేసుకోవాలి. అలాగే ఈ కొత్తిమీర పులిహోరలో అయినా సరే ఇంగువ కంపల్సరీ అవుతుంది. ఇంగు వల్ల ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు దీంట్లో ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసి కరివేపాకు కూడా పచ్చివాసన పోయి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవంతా చక్కగా ఫ్రై అయినాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా దీంట్లోనే వేసేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా సన్నని మంట మీద చేయాలి. ఈ కొత్తిమీరలోని పచ్చంతా పోయి కొత్తిమీర కూడా చక్కగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలుతుంది. అలా ఆయిల్ పైకి తేలినాక మాత్రమే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని కూడా దీంట్లోనే వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పటి వరకు మనం దీంట్లో సాల్ట్ వేయలేదు కదా, రైస్ని వేసినాక రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసేసి సన్నని మంట మీదే చక్కగా మిక్స్ చేసేసుకుంటూ ఒకసారి అంతా బాగా కలిసినాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. లంచ్లోకైనా లంచ్ బాక్స్లోకైనా నైవేద్యానికైనా పర్ఫెక్ట్గా సూట్ అయ్యే ఈ కొత్తిమీర పులిహోరని తప్పకుండా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కమెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.